Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. అలానే ఈ స్టోరీని వన్ ఇయర్ బ్యాక్ స్టార్ట్ చేయడం జరిగిందండి. కొన్ని రీజన్స్ వల్ల హోల్డ్లో పెట్టాను. అందువల్ల మీకు మొదటి ఎనిమిది ఎపిసోడ్లు కంటిన్యూషన్ ఉండదు. కాబట్టి నేను డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ లింక్ ఇస్తున్నాను. కొత్తగా చూస్తున్న వాళ్ళైనా ఆల్రెడీ ఒకసారి చదివిన వాళ్ళైనా ఆ ప్లేలిస్ట్ ఓపెన్ చేశారంటే ఫస్ట్ నుండి ఇప్పటి వరకు అన్ని ఎపిసోడ్స్ ఆర్డర్ వైజ్గా ఉంటాయి. అవి చూసారంటే స్టోరీ కంటెంట్ ఏంటో మీకు అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం తొంభై మూడవ భాగం. ఇచ్చేయి, వదిలేస్తాను అంటూనే వెచ్చని శ్వాసని ఆమె మెడ మీద వదులుతుంటే ఒళ్ళంతా షివరింగ్ స్టార్ట్ అయి చేతుల్ని వదులు చేయడంతో క్షణంలో వాటిని తన చేతిలోకి తీసుకున్న సంజయ్ దొరికేశాయి అంటూ వాటిని గాల్లో ఎగిరేసి పట్టుకుని సోఫాలో ఆయాసపడుతూ అలసటిగా కూర్చుండిపోయాడు సంజయ్. తనలో రేగుతున్న అలజడిని సంజయ్కి కనబడనివ్వకుండా దాస్తూ చీర సరిచేసుకుని అప్పటిదాకా పరిగెట్టడంతో సోఫాలో సరిగ్గా కూర్చుంది రాధిక. ఎంతకీ ఇద్దరిలోనూ అలుపు ఆగనంటుంటే ఆయాసపడుతూ ఒకరివైపు ఒకరు చూసుకుని గట్టిగా నవ్వేశారు ఇద్దరు. కీస్ కోసం చిన్నపిల్లల్లా పరుగులు పెట్టిన వాళ్ళ వైఖరికి ఇద్దరికీ ఆగనంటూ నవ్వొస్తుంది. ఓ గాడ్ బావా, అవి చేతులా లేదంటే ఇనపరాడ్లా? ఎంత గట్టిగా పట్టుకున్నావో తెలుసా? చూడు ఎలా కందిపోయాయో. అందుకే నాతో పెట్టుకోకుండా ఉండాలి బేబీ. నువ్వేమైనా తక్కువ? చూడు రాక్షసులా ఎలా రక్కేశావో. But thank you so much బావా, చాలా రోజులైంది ఇలా చిన్నపిల్లల్లా మారిపోయి. With my pleasure, you are always welcome బావా. I'm very happy నీతో ఇలా ఆడుకుని పరుగు పెట్టించడం చాలా బాగుంది అని రాధిక నవ్వుతుంటే అక్కడక్కడ ఆమె వాడుతున్న ఇంగ్లీష్ పదాలకి సీరియస్ టోన్తో ఎంతవరకు చదువుకున్నావు అని అడిగాడు సంజయ్. సడన్గా మారిన అతని వాయిస్లోని బేస్కి కళ్ళు మాత్రం పైకెత్తి ఎందుకు బావా అని అడిగింది రాధిక. మధ్య మధ్యలో నువ్వు వాడుతున్న ఇంగ్లీష్ పదాలు చాలా పొలైట్గా ఉన్నాయి. టు బీ ఫ్రాంక్, నువ్వు చదువుకొని ఉంటావని ఎవరికీ డౌట్ రాలేదు తెలుసా? కనీసం నువ్వు కూడా చెప్పలేదు. ఇందులో చెప్పడానికి ఏముంది బావా, నేను చదువుకున్నా అని చెప్పలేదు, అట్ the same time చదువుకోలేదని కూడా చెప్పలేదు కదా. మన మధ్య కానీ ఇంకెవరి మధ్య కానీ ఈ టాపికే రాలేదు. అలాంటప్పుడు పర్టికులర్గా దీని గురించి చెప్పాల్సిన అవసరం ఏంటి? సరే ఇప్పుడు అడుగుతున్నానుగా, చెప్పు, ఏం చదువుకున్నావు?
నా వయసు పద్దెనిమిది సంవత్సరాలు కదా, ఆ వయసుకి తగ్గట్టే కదా చదువు ఉంటుంది. రాధీ, ఓకే ఓకే, ఇంటర్మీడియట్ అయిపోయింది. ఐఐటి ఖరగ్పూర్లో సీట్ వచ్చింది. అప్పటికే నాన్న ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉండడంతో ఆయన వదిలి వెళ్ళడం ఇష్టం లేక బీటెక్లో జాయిన్ అయ్యాను. కాలేజ్ స్టార్ట్ అయిన కొద్ది రోజులకే నాన్నకి హెల్త్ బాగాలేకుండా వచ్చింది. దాంతో చూసుకోవడానికి ఎవరూ లేరని దాని మధ్యలోనే ఆపేశాను. నేను ఆపేసిన కొన్ని రోజులకే నాన్న చనిపోయాడు. నిజానికి నన్ను చదివించే స్తోమత నాన్నకి ఏమాత్రం లేదు. అందుకే అక్కడితో ఆపేస్తానన్నాను. కానీ నాన్న ఏమన్నాడో తెలుసా? చూడు బంగారం, మీ బావ పెద్ద డాక్టర్. అంత పెద్ద డాక్టర్ భార్య ఏమీ చదువుకోలేదు అంటే బావకెంత అవమానంగా ఉంటుంది చెప్పు. మీ బావకి నీ వల్ల ఎక్కడా అవమానం జరగకూడదు. అందుకే నిన్ను కాన్వెంట్లో చదివించాను. ఇంతవరకు తీసుకొచ్చిన వాణ్ణి ఈ మాత్రం చదివించలేనా? డబ్బు గురించి ఆలోచించకుండా నువ్వు చదువు మీద శ్రద్ధ పెట్టు. ఈలోపు మీ బావ తిరిగి వస్తే అంతా వాడే చూసుకుంటాడు. ఇక నాకు ఈ బాధ కూడా ఉండదు. అలా అని చెప్పి బీటెక్లో జాయిన్ చేశాడు మురళి. ఆఖరి నిమిషంలో కూడా తనెక్కడ అవమానపడకూడదని ఆలోచించిన మురళిని తలుచుకుంటే తెలియకుండానే తనలో గిల్టీనెస్ వచ్చేస్తుంది సంజయ్కి. ఏంటి బావ మాట్లాడావు? ఏం లేదన్నట్టు తలూపి, మరి కాన్వెంట్లో చదివిన దానివి నీ అట్టైర్ ఎందుకు ఇలా ఉంది? నీ కట్టు బొట్టు మొత్తం ఎందుకలా పల్లెటూరు అమ్మాయిలా ఉండేది? నేను అందరిలానే ఉండేదాన్ని బావా. కానీ నాన్నకి బాగలేనప్పుడు అమ్మని తలుచుకుని బాధపడేవాడు. నన్నందరూ అమ్మలా ఉంటుందంటారు కదా, ఒకసారి అమ్మలా కనిపిస్తే ఎలా ఉంటుందోనని ఆయన ముందుకు ఇలానే రెడీ అయి వెళ్ళాను. అప్పుడు ఆయన కళ్ళల్లో కనిపించిన ఆనందం నేను ఎప్పటికీ మర్చిపోలేను. అందుకే అప్పటి నుండి ఆయన చనిపోయే వరకు అలానే ఉన్నాను. తర్వాత కూడా నాన్నకి ఇష్టమైన ఆ రూపాన్ని తీయడం ఇష్టం లేక అలానే రెడీ అవుతూ వచ్చాను అంతే అని నవ్వుతూ చెప్తుంటే, నిజమే, శ్యామలత్తయ్య తనకి గుర్తున్నంత వరకు ఇప్పుడు రాధిక ఎలా ఉండేదో యాజ్ it ఈస్గా అలానే ఉండేది. మరి సడన్గా ఈ చేంజ్ ఏంటి? అది నాన్న కోసం, ఇది నీకోసం బావా. ఓ, ఇలా ఉంటే నాకు నచ్చుతానని ఎవరైనా చెప్పారా? లేదన్నట్టు తలూపి, నాన్న చెప్పినట్టు నేను ఎక్కడా నిన్ను అవమానించేలా ఉండకూడదు. అది నాన్న కోసం, ఇప్పుడు ఇలా ఉంటుంది నీకోసం అంటుంటే, మీ నాన్న కోసం నా కోసమే కాకుండా నీకంటూ కొన్ని ఇష్టాలు లేవా? నీ ఇష్టమే నా ఇష్టం బావా. అలాంటప్పుడు నీకెలా ఉంటే నచ్చుతానో అలానే ఉంటాను అంటుంటే తీక్షణంగా తన వైపే చూస్తూ, చదివిస్తాను, చదువుకుంటావా అన్నాడు సంజయ్. ఆ మాటకి సంజయ్ నవ్వేసింది రాధిక. ఎందుకు నవ్వుతున్నావు? నేను సీరియస్గా చెప్తున్నాను. ఏ, నా చదువు పూర్తవకపోతే నన్నెవరు పెళ్లి చేసుకోరని బాధపడుతున్నావా బావా?
నేనేమనుకుంటున్నానో పక్కన పెడితే చదువు ఎప్పటికీ మనిషి దిశను దశను మారుస్తుంది రాధి. నీ కోరిక తప్పకుండా తీరుస్తాను బావా, కానీ ఇప్పుడు కాదు, ఆరు నెలల తర్వాత. అది కాదు రాధిక, ప్లీజ్ బావా, నాకిప్పుడు నాకు చదువు కంటే నువ్వు ఇంపార్టెంట్. మారవా నువ్వు? ఏంటి బావా రెండు రోజులకే ఇలా అనేస్తున్నావు? ఇంకా ఐదు నెలల ఇరవై ఎనిమిది రోజులు నువ్వు నన్ను భరించాలి. ఓ గాడ్, ఈ పిల్ల ఎందుకు ఇలా ఉంది అనుకుంటూ రూమ్లోకి వెళ్తుంటే, బావా మరి నేను? నీ రూమ్ ఖాళీగానే ఉంది, వెళ్ళి పడుకో. కానీ ఒంటరిగా పడుకోవాలంటే నాకు భయం బావా. చా, నీ వేషాలు నా దగ్గర కాదులే, నోరు మూసుకుని వెళ్ళు. నిజంగానే బావా, ఒక్కదాన్నే నాకు నిద్రపోవాలంటే భయం. మరి నిన్నెలా పడుకున్నావు? పడుకోలేదు బావా, లైట్ వేసుకుని మేల్కొని కూర్చున్నాను. అయితే ఈరోజు కూడా ఆ పని చెయ్యి అని చెప్పి రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేయబోతుంటే, బావా బావా ఒక్క నిమిషం అంటూ డోర్కి చెయ్యి అడ్డం పెట్టి ఆపేసింది. ఏంటి? నిజం చెప్పు, ఇద్దరం కలిసి ఒకే రూమ్లో ఉంటే కమిట్ అవుతావునని భయపడుతున్నావు కదా? ఇందాకే కదే దానికి ఆన్సర్ చెప్పాను. ప్లీజ్ బావా, నాకు నిజంగానే భయం, నిన్ను డిస్టర్బ్ చెయ్యనులే, ఒక మూలకి పడుకుంటాను. కథలు పడకుండా వెళ్ళు. కావాలంటే ఒక్కరోజు చూడు బావా, నిన్ను అస్సలు డిస్టర్బ్ చేయను. అయినా నువ్వన్నట్టు జరగాలంటే స్టామినా లేని వాళ్ళై ఉండాలి. నా బావ అలాంటివాడు కాదు. ఒకే రూమ్లో ఉన్నంత మాత్రాన ఏమవుతుంది? ప్లీజ్ బావా, నువ్వు లైక్ చేస్తే నేను ఇంప్రెస్ చేయడానికి నేను ట్రై చేయడం ఎలా లే బావా. నువ్వెంత గొంతు చించుకున్నా ప్రయోజనం లేదు, కానీ వెళ్ళి నిద్రపో. ఇప్పుడు నువ్వు డోర్ తీస్తావా తీయవా? తీయను. నువ్వు తీయకపోతే నేను నిద్రపోను బావా, నైట్ అంతా బాల్కనీలో కూర్చుంటా. నీ బెదిరింపులకి నేను భయపడనులే అంటూనే డోర్ క్లోజ్ చేసుకుని వెళ్ళి కళ్ళు మూసుకున్నాడు. ఎప్పుడో అర్ధరాత్రి మెలకువ వచ్చిన సంజయ్ వాటర్ తాగి పడుకోబోతూ నైట్ అంతా బాల్కనీలోనే కూర్చుంటాను అన్న రాధిక మాట గుర్తొచ్చి, కొంపతీసిది నిజంగానే అలా చేసుంటుందా అని డౌట్గా అనుకుంటూనే చప్పుడు చేయకుండా డోర్ ఓపెన్ చేసుకుని బాల్కనీలోకి వెళ్ళిన సంజయ్కి చలిగాలికి చైర్లో ముడుక్కుని కూర్చున్న రాధికని చూడగానే, ఏయ్ నువ్వింకా నిద్రపోలేదా? ఎక్కడో చూస్తున్నది కాస్త తల తిప్పి లేదన్నట్టు తలూపింది. ఇంత చలిలో ఇంతసేపటి నుండి కూర్చున్నావేంటి? ఏం చేయను, నాకొక్కదాన్ని పడుకోవాలంటే భయం. నువ్వేమో నీ దగ్గరికి రావద్దన్నావు, అందుకే ఇక్కడే కూర్చున్నా. మరి ముందంతా ఏం చేశావే? అప్పుడేమైనా నేను నీకు తోడుగా ఉన్నానా? మోకాళ్లలో తల పెట్టుకుని, ముందంతా నాన్నున్నాడు, తర్వాత బామ్ముంది, ఇప్పుడే ఎవ్వరూ లేరు. ఎందుకే నన్ను ఇలా సతాయిస్తున్నావు? నోరు మూసుకుని వెళ్ళి పడుకో. నా గురించి నీకెందుకు, నువ్వు వెళ్ళి నిద్రపో, నేనేం నీ దగ్గరికి రానులే, హ్యాపీగా డోర్ ఓపెన్ చేసుకుని పడుకో, నా తిప్పలేవో నేను పడతాను అంటూ వణుకుతున్న గొంతుతో చెప్తుంటూ, ఇంత చలిలో ఉంటే హెల్త్ పాడవుతుంది. నా గురించి నీకెందుకు బావా? అబ్బా అంటూ తల కొట్టుకుని చంపుతున్నావు కదే, సరే తగలడు.
పదా. వద్దులే బావా, నేను ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. ఇష్టం లేదంటూనే ఇబ్బంది బాగానే పెడుతున్నావు, కానీ ఇంత చలిలో కూర్చొని నువ్వు లేని జలుబులు తెచ్చుకున్నావంటే సేవ చేయడం నా వల్ల కాదు, ముందు పద అంటూ తన చెయ్యి పట్టుకుని విసురుగా లేవదీసి బాల్కనీ డోర్ క్లోజ్ చేసి రూమ్లోకి లాక్కెళ్ళినట్టే తీసుకెళ్లి బెడ్ మీద పడేశాడు. కోపంగా చూస్తుంటే, ఇందుకే నేను రానన్నాను, నా కర్మానికి చూడడం కూడా తప్పేనా? నేను అక్కడే ఉండేదాన్ని కదా బావా, ఎందుకు తీసుకొచ్చావు అని ముద్దుగా అడుగుతుంటే రూమ్ హీటర్ ఆన్ చేసి తన మెడ వరకు బ్లాంకెట్ కప్పి విసిగించకుండా పడుకో, ఇంకోసారి నోరు తెరిచావంటే చంపేస్తాను. నోటి మీద చేయి వేసుకొని అని తలూపి బెడ్ మధ్యలో ఉన్నది కాస్త చివరికి జరిగి పడుకొని, నిజంగానే నాకు ఒంటరిగా పడుకోవాలంటే భయం బావా, పొరపాటున కూడా నిన్ను డిస్టర్బ్ చేయను, thank you అని నవ్వుతూ చెప్పి కొద్ది కొద్దిగా తగ్గుతున్న చలికి నెమ్మదిగా కళ్ళు మూసుకుంటే తనది అమాయకత్వమో అతి తెలివో అర్థం కాక భారంగా నిట్టూర్చి బెడ్కి మరోవైపు పడుకున్న సంజయ్ మధ్యలో రెండు పిల్లోస్ని అడ్డుగా పెట్టి, ఈ ఆరు నెలల తర్వాత ఎవరి లైఫ్ ఎలా ఉండబోతుందో అని ఆలోచిస్తూనే ఎప్పటికో నిద్రపోయాడు.